ఆత్మబంధులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం కర్మ సిద్ధాంతం 10వ భాగం గురించి తెలుసుకుందాం. సూక్ష్మ శరీరంలో ఇంకా 2 కరణాలు కూడా ఉన్నాయి. అందులో ఒకటి మనస్సు, రెండవది బుద్ధి. వీటిని అంతఃకరణాలు అంటారు. ఇవి లోపల కనిపించకుండా ఉంటూ జీవుడి యొక్క ఆలోచనలకు, సంకల్ప వికల్పాలకు కారణమవుతాయి. నిజానికి జీవుడు విషయ ప్రపంచంలో చరించడానికి వీటిని వాడుకుంటాడు. మనస్సు, బుద్ధి అనేవి రెండు ఒకటే ఉపకరణం. కానీ అవి చేసే పనిని బట్టి విభజించారు. సందేహము, అనుమానము, అస్థిరత, చాంచల్యము అనేవి కలిగినది మనస్సు. అందుకే దాన్ని సంకల్ప వికల్పాత్మకం మనః అన్నారు శంకర్లు. మనం చెప్పుకున్నాం 3 రకాల శరీరాలు, స్థూల శరీరము, సూక్ష్మ శరీరం గురించి తెలుసుకుంటున్నాం. ఈ సూక్ష్మ శరీరంలో ఇంకా 2 కరణాలు అంటే పార్ట్స్ ఉన్నాయి. ఏంటి అవి అంటే, ఒకటి మనస్సు, రెండవది బుద్ధి. ఇవి లోపలుంటాయి, మనకు కనిపించవు. వీటితో ఏమంటారు, ఇవి లోపల కనిపించకుండా ఉంటాయి. జీవుడు అంటే మానవుడు ఆలోచించే ఆలోచనలు ఏవైతే ఉంటాయో అవి ఒక్కొక్కసారి సంకల్పాలు చేస్తాయి, ఒక్కొక్కసారి వికల్పాలు చేస్తాయి. అంటే మనం ఏదైనా ఒక విషయం ఉంది, ఇప్పుడు జస్ట్ మనకు అర్థం కావాలి అంటే మనం ఒక మెడిటేషన్ క్లాస్ చెప్పాలి అని అనుకున్నాం, అనుకొని ప్రిపేర్ అవుతాం. మళ్ళీ వెంటనే ఏమనుకుంటాం, అబ్బా నేను చెప్పగలుగుతానా, నేను చదవగలుగుతానా, నేను మంచిగా అర్థమయ్యేటట్టు చెప్పగలుగుతాను, వెంటనే వికల్పం మనకు వస్తుంది. ఈ సంకల్ప వికల్పాలు చేసేదే ఈ మనస్సు.
ఇది ఏం చేస్తుందంటే మన నిత్య జీవితంలో జీవించడానికి మనకు ఉపయోగపడుతుంది ఈ మనసు. తర్వాత ఈ రెండు ఒకటే, మనసు బుద్ధి అనేవి రెండు మన లోపలే ఉంటాయి. కానీ అవి పనిచేసే విధానాన్ని బట్టి మనకు వాటిని అలా విభజించారు. తర్వాత మనలో సందేహాలు, అనుమానాలు, ఏదైనా ఒక వస్తువు మీద నిగ్రహం కలిగి ఉండం, చంచలత్వంలో ఉంటాం. అస్థిరత అంటే అదే వస్తువు, చాంచల్యం అంటే చంచలత్వం. ఈ రెండు కలిగి ఉంటుంది మన మనస్సు. అందుకే దాన్ని సంకల్ప వికల్పాలు అంటున్నారు శంకరాచార్యుల వారు. ఓకే, నెక్స్ట్, అదే ఉపకరణం అస్థిరతకు లోను కాకుండా నిక్షితంగా ఉంటే అదే బుద్ధి నిక్షయాత్మక బుద్ధి అన్నారు ఆదిశంకర్లు. అంటే ఒక పని చేయమని నిశ్చయంగా చెప్పే శక్తి బుద్ధికి ఉంది. అంటే ఇక్కడ ఈ బుద్ధి ఏమంటారు, చంచలత్వం లేకుండా ఒక నిర్ణయం తీసుకున్నామంటే, లేదు నేను ఈరోజు క్లాస్ ఖచ్చితంగా చెప్తాను అంతే, ఇంకా దీనికి తిరుగులేదు అని మనం ఎప్పుడైతే డిసైడ్ అయిపోతామో దాన్ని బుద్ధి అంటారు. అదే నిక్షయాత్మకమైన బుద్ధి. ఏ మాత్రం చంచలంగా ఉంటే అది మనస్సు. మనసు చెప్తుంది. మనసు ఏం చేస్తుంది? చంచలత్వానికి గురి చేస్తుంది. బుద్ధి ఏం చేస్తుంది? సరి అయిన నిర్ణయాలను తీసుకోవడానికి చూస్తుంది. అందుకే ఈ నిక్షయాత్మక బుద్ధి గురించి ఇలా చెప్పారు. ఓకే, నెక్స్ట్, మనస్సుకు ఆదిదేవత చంద్రుడు, బుద్ధికి బ్రహ్మ. ఇవే కాకుండా అహంకారము, చిత్తము అని కూడా రెండున్నాయి. అవి కూడా అంతఃకరణం యొక్క భాగాలు. మనం చెప్పుకున్నాం ముక్కోటి దేవతలు మన శరీరంలో ఒక్కొక్క పార్టుకు ఒక్కొక్క దేవుడు ఉన్నాడని మనం తెలుసుకున్నాం కదా మనం. అయితే ఇక్కడ మనసుకు ఆది దేవత చంద్రుడు అంట, బుద్ధికి బ్రహ్మ. మరి ఇంకా ఇవి రెండు కాకుండా ఇంకా మన మనసులో రెండు పార్ట్స్ ఉన్నాయి, మనకు కనిపించవు. మనసు బుద్ధి కాకుండా ఇంకా రెండు, అహంకారము, చిత్తము, ఈ రెండు కూడా ఉన్నాయి. అహంకారము అంటే తానే కర్త అనే భావన, నేను నాది అనే భావన కలిగించేది అహంకారం. అహంకారానికి అధిష్టాన దేవత రుద్రుడు.
చిత్తము గత జన్మల్లో ఏర్పడిన అనుభవాలు, కోట్ల వృత్తులు ఇందులో నిక్షిప్తమై ఉంటాయి. ఇది శరీరంలో అన్ని ఇంద్రియాలను చలింపచేస్తుంది. మహావిష్ణువు దీని అధిష్టాన దేవత. ఈ అహంకారం ఏం చెప్తుంది? నేను నాది అనేదే ఉంటుంది కదా. మరి ఈ అహంకారానికి అధిష్టాన దేవత ఎవరు అంటే రుద్రుడు. అందుకే చూడండి చక్కగా రుద్రం అంటే ఆవేశం. ఈ ఆవేశానికి అహంకారం. చిత్తము అంటే మనం గత జన్మలో మనకు ఉంటాయి కదా ఎన్నో అనుభవాలు, ఏర్పడిన అనుభవాలు ఉంటాయి. మన మనసులో కోట్ల వృత్తులు అంటే ఎన్నో ఆలోచనలు, కోట్ల ఆలోచనలు ఈ మనసులో అంటే చిత్తంలో. ఇక్కడ మనసు వేరే, చిత్తం వేరే. మనసు మనం మస్తు ఉపయోగిస్తాం, చిత్తం అనేది చాలా తక్కువగా మనం ఉపయోగిస్తాం. ఈ చిత్తంలో ఎన్నో కోట్ల ఆలోచనలు మనకు నిక్షిప్తమైన వీటినన్నింటినీ అంటే మన శరీరంలో ఉన్నటువంటి అన్ని ఇంద్రియాలను చెలింపచేస్తుంది. మన చిత్తంలో ఏది ఆలోచిస్తే, ఇప్పుడు మనకి ఏదైనా ఒక వస్తువు చూడాలని ఉంది, చూడాలి అనే ఆలోచన కలిగింది, ఆ ఇంద్రియాన్ని చెలింపచేసేదే ఈ చిత్తం. ఒకటి తినాలని ఉంది, ఆ తినాలని ఆ ఇంద్రియాన్ని అంటే ఈ నోటిని చెలింపచేసేదే ఈ చిత్తం. దీనికి అధిష్టాన దేవత మహావిష్ణువు. ఓకే, నెక్స్ట్ ఈ నాలుగింటింటికి పంచభూతాలకు సంబంధం ఉంది. ఇక్కడ ఏ నాలుగు? మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం. ఈ నాలుగింటికి మళ్ళీ పంచభూతాలకు సంబంధం ఉంది. అది రాసుకోండి. అంతఃకరణం అనేది ఆకాశతత్వం. ఇందులో ఉన్న మనస్సుది వాయుతత్వం, బుద్ధిది అగ్నితత్వం, అహంకారం పృథ్వీతత్వానికి చెందినది. మనం పంచభూతాలు అని వేటినైతే చెప్పుకుంటున్నామో ఆ పంచభూతాలలో ఇప్పుడు మనం చెప్పినటువంటి అంతఃకరణాలు ఈ నాలుగింటికి ఆ ఐదింటికి సంబంధం ఉంది. అంతఃకరణం అనేది ఆకాశతత్వం. ఇందులో మనస్సు ఏదైతే ఉందో అది వాయుతత్వం. అంటే ఈ మనసు ఒక సెకండ్ ఒకలాగుండదు. గాలి ఎట్లా వీస్తుంటుందో మన మనసు కూడా ఎప్పుడు చెల్లిస్తుంటుంది. ఒక నిర్ణయం అనేది, నిశ్చయం అనేది ఈ మనసుకు ఉండదు. బుద్ధిది అగ్నితత్వం, ఏదైనా నిర్ణయించుకుందంటే అది పర్ఫెక్ట్గా ఉంటుంది. అహంకారం పృథ్వీతత్వానికి చెందినది. మనం అహంకారంతో విర్రవీగితే ఏమవుతుంది? ఆ భూమిలో కలిసిపోతాం. అందుకే మనకు అహంకారం ఉండొద్దు అని మనకిక్కడ చెప్తారు. అంటే మనం ఇప్పటి వరకు ఏం తెలుసుకున్నాము ఈ సూక్ష్మ శరీరంలో ఉండేటివి అంటే పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ ప్రాణాలు, పంచ తన్మాత్రలు, మనోబుద్ధి, అహంకార చిత్తాల గురించి మనం చెప్పుకున్నాం. ఇవన్నీ దేనికి సంబంధించిన అంటే మనలో ఉన్నటువంటి సూక్ష్మ శరీరానికి చెందినవి. అర్థమైంది కదా? సూక్ష్మ శరీరంలో ఇన్ని ఉంటాయి. ఓకే, మళ్ళీ చూస్తే ఓన్లీ ఒక మానవుడు మనసు, బుద్ధి ఇవే కనిపిస్తాయి మనకు, వీటి గురించి మాట్లాడుకుంటాం. కానీ ఇన్ని రకాలుగా మనకు ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ జీవుడుకు ఉన్నటువంటి మూడవ శరీరం కారణ శరీరం. తత్వబోధలో శంకరులు ఇలా అంటారు, ఏది కారణ శరీరం అంటే అనిర్వచనీయమైనది, అనాది, అవిద్య రూపంగా ఉన్నది, స్థూల సూక్ష్మ శరీరాలకు కారణమైనది, అజ్ఞానమే తన స్వతస్వరూపంగా కలిగినది. అజ్ఞానమే తన స్వతస్వరూపంగా కలిగినది, నిర్వికల్ప రూపం కలిగినది కారణ శరీరం. ఈ కారణ శరీరం గురించి ఏం చెప్తున్నారు శంకరాచార్యుల వారంటే, ఇది ఏది కారణ శరీరం అంటే ఈ కారణ శరీరం గురించి మనం చెప్పలేమంట, అనిర్వచనీయమైనటంట, ఆది లేనిది, అజ్ఞానంతో అవిద్య రూపంగా. అంటే ఇది మనం దీని గురించి అవిద్య అంటే అజ్ఞానంతో కూడినది. ఇంకోటి ఏం చెప్తున్నాడు, స్థూల సూక్ష్మ శరీరాలకు కారణమైనదే అజ్ఞానం. అజ్ఞానమే అంటే ఇది తన స్వతస్వరూపంగా కలిగినది, తన సొంత స్వరూపం కలిగి ఉన్నది. ఇంకేమంటున్నాడు, నిర్వికల్ప రూపము కలిగినది కారణ శరీరం.
ఇది ఇంకా ముందు రాసుకుందాం, నోట్ చేసుకున్నాక చెప్పుకుందాం. మిగతా రెండు శరీరాలు కార్యమైతే ఇది వాటికి కారణం. ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం మనం, నోట్ చేసుకోండి. చిన్న ఎగ్జాంపుల్, ఇది రాసుకుంటే మీకు అర్థమవుతుంది. విత్తనం కారణమైతే చెట్టు కార్యం. విత్తనం అవ్యక్తం అంటే నిద్రాణ రూపమైతే కార్యం వ్యక్త రూపం. కాబట్టి కారణం మరియు కార్యం రెండు ఒకటే, అయినా వాటి పరిస్థితులు వేరు. మనకు కనిపించేది స్థూల శరీరం ఒక్కటే కనిపిస్తుంది, సూక్ష్మ శరీరం కనిపించదు, కారణ శరీరం అసలు కనిపించదు. మనం ఏదో కష్టపడి ధ్యానం చేస్తే, ఎంతో శక్తిని సంపాదిస్తే ఆ సూక్ష్మ శరీరాన్ని మనం చూడగలుగుతాం, అంతే కదా. ఆ సూక్ష్మ శరీరాన్ని మనం చూడగలుగుతాం, కానీ ఈ కారణ శరీరాన్ని మనం అస్సలు చూడలేము. ఇక్కడ దానికి ఎగ్జాంపుల్గా ఏం చెప్తున్నానంటే, విత్తనం ఒక కారణమైతే చెట్టు కార్యం. అంటే మనకు తినే పండ్లు అనుకోండి, కూరగాయలు అనుకోండి, ఏవైనా సరే చెట్టుకు సంబంధించిన ఏవైతే ఉంటాయో మనం విత్తనం చూడగలుగుతామా? లోపల నాటిన విత్తనాన్ని చూడగలుగుతామా? చూడలేం. పైన చెట్టును మాత్రమే మనం చూడగలుగుతాం. అందుకే అది నిద్రాణ రూపమైతే కార్యం వ్యక్త రూపం. ఆ చెట్టు ఒక కార్యాన్ని దాల్చి మనకు వికసించి పండ్లను పువ్వులను అన్నిటినీ అందిస్తుంది. కాబట్టి కారణం కార్యం రెండు ఒకటే. ఆ చెట్టు ఉన్నందుకే, విత్తనం ఉన్నందుకే చెట్టు ఉంది, చెట్టు ఉన్నందుకే విత్తనం ఉండగలిగింది. ఏది లేకున్నా లేదు కదా. రెండు ఒకటే, కానీ వాటి పరిస్థితులు వేరు. అర్థమైందా? ఓకేనా? ఓకే. నెక్స్ట్, అలాగే కారణ శరీరమే స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కానీ నిద్రాణంగా ఉన్న రూపం అయితే ఏది నిద్రాణంగా ఉంది అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఒక విత్తనంలో ఎన్నో రకాల కొమ్మలు, ఆకులు మొదలైనవి వేర్వేరుగా ఉండవు మరియు ఇంద్రియాలకు కనిపించవు.
ఏం చెప్తున్నాడంటే కారణ శరీరం మనకు కనిపించదని చెప్పుకుంటున్నాం మనం కదా. కానీ ఈ కారణ శరీరమే స్థూల సూక్ష్మ శరీరము. కానీ నిద్రాణంగా అంటే అది లోపల ఉంది. నిద్రాణమై ఉందంటే మనకు అంతే కదా, నిద్రాణమై ఉంది, లోపల ఉంది. అయితే ఏది నిద్రాణంగా ఉంది మనకు ఏమీ అర్థం కాని పరిస్థితి. అంటే దీనికి ఏం చెప్తున్నాడు, ఒక విత్తనం గురించి చెప్తున్నాడు. విత్తనానికి ఎన్నో రకాలుగా ఆ విత్తనం వేస్తాం, భూమిలో వేస్తాం. వేసినప్పుడు చెట్టు వస్తుంది. మరి ఎన్నో రకాల కొమ్మలు ఆకులు వస్తాయి దానికి. మరి రకరకాలు ఉంటాయా అవి అంటే కొమ్మలు రకరకాలుగా ఏమీ ఉండవు, ఆకులు సైజులు వేరే ఉంటాయి, కానీ చూడటానికి అన్నీ ఒకటే విధంగా ఉంటాయి. మరి ఇంద్రియాలకు ఇవి మన ఇంద్రియాలకు కనిపించవు దాని లోపల ఉన్నది. ఎందుకంటే నోట్ చేసుకోండి, ఎందుకంటే ఒక మామిడి విత్తనం నుంచి ఒక మామిడి చెట్టు మాత్రమే వచ్చినట్లు నిమ్మ చెట్టు రానట్టు భేదాలు కనిపించకున్నా అవి ఉంటాయని భావించాలి. ఒక్క మాటలో చెప్పాలంటే కారణంలో కార్యం ఉంటుంది, నిర్వికల్పం అన్నారు. కనుక కారణ శరీరం అనేది నిర్వికల్ప రూపం. ఒక మాటలో చెప్పాలంటే కారణంలో కార్యం ఉంటుంది, కార్యంలో భేదాలు గమనించగలం కనుక దాన్ని నిర్వికల్పం అన్నారు. ఇప్పుడు మనకు విత్తనం కనిపించదు, చెట్టు ఉంటుంది. చెట్టుకు రకరకాల పండ్లు, కాయలు, ఆకులు అన్నీ పూస్తాయి. అర్థం కావాలంటే మీకు ఇంకా అన్ని పండ్లు ఒకే రకంగా ఉంటాయా? ఒకటి తియ్యగా, ఒకటి పుల్లగా, ఒకటి వగరుగా ఉంటుంది. కొంచెం పండినాక తినాలన్నా కూడా ఏమంటారు, ఒక మామిడి పండు ఉంది, ఒక చెట్టుకు పూసినవే అవి కాసిన కాయలే, కానీ కొన్ని తీయగా ఉంటాయి, కొన్ని టేస్ట్ వేరే ఉంటాయి. అంటే చూడటానికి నీకు అక్కడ విత్తనం ఒకటే, కానీ లోపల దాని మాధుర్యం వేరే ఉంటుంది. ఇక్కడ అదే చెప్తున్నాడు, ఒక మామిడి చెట్టు నుంచి విత్తనం నుంచి మామిడి చెట్టే వస్తుంది, నిమ్మ చెట్టు రాదు. కానీ నిమ్మ చెట్లు అనేవి ఉంటాయి కదా, అవైతే ఉంటాయి కదా. వేరే విత్తనం అంటే నిమ్మకాయ విత్తనం వేస్తే నిమ్మ చెట్లు వస్తాయి. అంటే మనం ఏది ఇస్తే అదే వస్తుంది అనడానికి ఇది చెప్తుంటాం మనం. కానీ ఇక్కడ ఒక్క మాటలో చెప్పాలంటే కారణంలో కార్యం ఉంటుంది, కార్యంలో భేదాలు మనం గమనించగలం. గమనిస్తున్నామా లేదా?
పండ్లు కానీ పువ్వులు పూస్తాయి. పూసినప్పుడు అన్నీ ఒకే సైజులో విచ్చుకుంటాయా? గమనించండి, ఒకే సైజులో విచ్చుకో. అబ్బా, ఇదే చెట్టుకు మొన్న ఇంత పెద్ద పువ్వు పూసింది, ఎందుకో ఈరోజు ఇంత చిన్న పువ్వు పూసింది అని అనుకుంటాం. ఒకటే విత్తనము, ఒకటే చెట్టు, కానీ రకరకాలుగా నీకు వికసిస్తుంది. కనుక దాన్ని నిర్వికల్పం అంటున్నారు. కారణ శరీరం అనేది నిర్వికల్ప రూపం. ఇది మనకు కనిపించదు, లోపల ఉండేది ఇది. ఓకే, కనుక కారణ శరీరం అనేది నిర్వికల్ప రూపం. గాఢ నిద్రను కారణ శరీరానికి చెందినదిగా చెప్తారు. మనకు గాఢ నిద్ర కలిగిందంటే అది కారణ శరీరాంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. మనకు ఒక్కసారి తెలియకుండా బాగా నిద్రపోతాం కదా, అది. ఓకే, ఎందుకంటే ఆ స్థితిలో స్థూల సూక్ష్మ శరీరాల ద్వారా ఏర్పడిన భేదభావాలు జీవుడికి తెలియవు. కారణ శరీరం గురించి చెబుతున్నప్పుడు అజ్ఞానం అంటే మిథ్య అని అర్థం చేసుకోవాలి. ఆత్మ ఒక్కటే సత్యం, మిగతది మిథ్య అంటుంది వేదాంతం. ఇప్పుడు మనం గాఢ నిద్రపోయినప్పుడు ఏమంటారు? ఏది శబ్దమైనా మనం ఎవరైనా మనల్ని లేపినా పలకం, లేయం. టైం అవుతుంది, మనకేదో పనుంది వెళ్ళాలి అని చెప్పినా కూడా లేయము. లేచిన తర్వాత ఏం చెప్తాం? అస్సలు నువ్వు లేపినట్లు కూడా నాకు తెలియదు, తెలియలేదు అని మనం చెప్తుంటాం కదా. అందుకే ఆ స్థితిలో ఈ స్థూల సూక్ష్మ శరీరాల ద్వారా ఏర్పడినటువంటి భేదాలు ఏవైతే ఉంటాయో, అంటే పిలిచింది కూడా మనకు తెలియకుండా ఉంటుంది. అంటే అంత గాఢ నిద్రాస్థితిలో ఉంటాం. ఆ గాఢ నిద్రకున్నదే ఈ కారణ శరీరం. కారణ శరీరంలో ఉన్నప్పుడు ఆ గాఢ నిద్రాస్థితి మనకు కలుగుతుంది. మరి ఇక్కడ కారణ శరీరం గురించి చెప్తున్నప్పుడు అజ్ఞానం అంటే ఇది కనిపించింది మనకు మిథ్య అనే అర్థం. అంటే ఇక్కడ ఏమంటారు, మన కంటికి కనిపించేది మనం నమ్ముతాం అంతే కదా. కనిపించిందంతా మిథ్య అంటే నశించిపోయేది. మరి ఇప్పుడు ఈ కారణ శరీరం మనకు కనిపించదు, తర్వాత నశించిపోతుంది. ఒక్క ఏంటి మనకు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండేది అంటే సూక్ష్మ శరీరం మాత్రమే. ఈ కనిపించే భౌతిక శరీరం కూడా నశించి పోయేదే. ఈ సూక్ష్మ శరీరంతో మనం పైలోకాలలో కూడా ఉంటాము. అదే కదా మనం చెప్పుకుంది. గుర్తు లేకుంటే గుర్తు చేసుకోండి, లేదంటే తర్వాత అడగండి. ఓకే, నెక్స్ట్ మిథ్యా వస్తువు గురించి చెప్పడం అసాధ్యం. అంతే కదా. ఈ స్థూల శరీరం కనిపిస్తుంది చెప్తాం, సూక్ష్మ శరీరము ధ్యానం చేసి విడుదలవుతే దాని గురించి చెప్తాం. ఈ శరీరం కారణ శరీరం కనిపించదు, దీని గురించి ఏం చెప్తాం, చెప్పలేం. కాబట్టి ఏం చెప్తున్నాడు? కనుక కారణ శరీరాన్ని అనిర్వచ్యం అన్నారు, అనిర్వచ్యం అన్నారు. దాని ఆదిని అర్థం చేసుకోలేరు. ఆదిని అంటే ప్రారంభాన్ని, అంటే అది ఎట్లా పుట్టిందో మనం అర్థం చేసుకోలేం. కనుక అనాది అన్నారు. తెలియదు, కనిపించింది. దాని ప్రారంభం తెలియనప్పుడు తుది ఎట్లా చెప్తామో చెప్పలేం కదా, అందుకే అనాది అన్నారు. కానీ అది ఆది నుంచి ఉన్నదని కాదు, అంటే మొదటి నుంచి ఉందని కూడా కాదు. కానీ అది ఆది నుంచి ఉన్నదని కాదు. కాలం అనే భావన సూక్ష్మ శరీరంలో భాగమైన బుద్ధి నుంచి తెలుసుకునేది. అదే కారణ శరీరం స్థాయిలో కాలం అనే భావన పనిచెయ్యదు. ఎందుకంటే అక్కడ బుద్ధి నిద్రాణమై ఉంది. బుద్ధి నిద్రాణంగా ఉండటం అంటే అది అజ్ఞానమని అర్థం. ఇది కారణ శరీరం. ఇక్కడ మనకు కాలం అనేది ఎక్కడ తెలుస్తుంది? ఈ స్థూల శరీరం ద్వారా మాత్రమే మనకు తెలుస్తుంది. అంటే మనం ఎంతసేపు ధ్యాన స్థితిలో ఉండేది మనకి ఏమీ అర్థం కాదు. ఇది సూక్ష్మ శరీరంలో భాగమైన బుద్ధి నుంచి తెలుసుకునేది. అంటే సూక్ష్మ శరీరంలో మనకు బుద్ధి నిక్షిప్తమై ఉంటుంది. ఇప్పుడు మనం సపోజ్ ఎంతసేపు ధ్యానం కూర్చున్నాము, ఎంతసేపు ధ్యానం చేస్తాము అంటే మనం ఒక కాలం పెట్టుకుంటాం, ఒక సమయం పెట్టుకుంటాం. సమయం పెట్టుకొని నేను ఇంతసేపు ధ్యానం చేశాను అని చెప్తున్నాం. అంటే ఎక్కడ మనకు తెలుస్తుంది అంటే ఈ బుద్ధి ఉన్నందుకే తెలుస్తుంది. బుద్ధి లేని వాళ్ళకి తెలుస్తుందా? తెలియదు కదా. బుద్ధి లేని వాళ్ళకు తెలియదు. కాబట్టి మనం ఇక్కడ సూక్ష్మ శరీరంలో బుద్ధి నిక్షేపం, ఆ బుద్ధి ద్వారా మనం చెప్పగలుగుతున్నాం. అదే కారణ శరీరంలో ఈ కాలం అనే భావన మనకు పనిచేయదు. అంటే మనం ఎంతసేపు పండుకున్నామని తెలియదు, ఏం చేశామని మనకు ఏమీ తెలియదు.
ఇక్కడ బుద్ధి మనలో అంటే గాఢ నిద్రాస్థితి అని చెప్పుకున్నాం ఇక్కడ కారణ శరీరం. కాబట్టి మనకేమీ తెలియదు. ఎందుకంటే అక్కడ బుద్ధి నిద్రాణమై ఉందంటే ఏమి తెలియని స్థితి, మనసు బుద్ధి ఏమి లేని స్థితిలో మనం అక్కడ ఉన్నాము అని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అంటే ఈ కారణ శరీరంలో మనం ఏమీ తెలియని స్థితిలో ఉంటాము, గాఢ నిద్రాస్థితిలో ఉంటాము అనేది దీని యొక్క అర్థం. ఇక్కడ మనసుకు ఆదిదేవత ఎవరు? ఏమంటారు? అహంకారము, మనస్సు, బుద్ధి, చిత్తము, ఈ నాలుగు ఈ కారణ శరీరంలో ఉంటాయి అని తెలుసుకున్నాం. ఇప్పుడు మనం మూడు రకాల శరీరాల గురించి తెలుసుకున్నాం. స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరం. ఈ మూడింటి గురించి తెలుసుకోవడానికి మనకు 10 రోజుల సమయం పట్టింది. చూడ్డానికి ఈ మానవ శరీరం ఇంతే అనిపిస్తుంది. దీనిలో 7 రకాల శరీరాలు ఉంటాయి. ఇప్పటికి మనం 3 రకాల శరీరాల గురించి, ఆ లోపల శరీరాల గురించి ఇంకా చెప్పుకోలేం మనము. ఇప్పుడు ఈ కారణ శరీరం గురించే మనం పూర్తిగా చెప్పుకోలేకపోతున్నాం. ఇంకా లోపల వారికి ఇంకేమీ చెప్పలేం. మహాకారణ శరీరము ఇవన్నీ ఏమీ చెప్పలేం. ఇంకా మరి మిగతా సమాచారం రేపటి క్లాస్లో తెలుసుకుందాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.